ముక్తి పొందుట అంటే ఏమిటో కాదయ్యా, ఆ పరమాత్మని పొందుటయే. కనుక ముక్తి పొందిన వారు దేన్ని చేరుతున్నారు? విశ్వానికి అతీతమైన దాన్నే పొందుతున్నారు కదా. కనుక ముక్తి పొందిన వారు చేరేది ఏదో అదే ఆ స్వరూపం. కనుక ముక్తానాం పరమాగతి తర్వాత వాక్యం అది. అంత అందంగా చెప్పాడు చూడండి. ముక్తానాం పరమాగతి అంటే ముక్త జీవులకి పరమమైన గతి అతడు. గతి అంటే చేరే చోటు. అంటే మోక్షము పొందిన వారు ఎక్కడికి చేరుతున్నారో అదే విష్ణువు. ఒకటే మాట, అద్భుతం. మోక్షం పొందిన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారండి చెప్పగలమా? విమానం వచ్చును, స్వర్గమునకు పోవును, మళ్ళీ కిందకు దిగును, మర్చిపోవద్దు అక్కడ. అలా వెళితే వాళ్ళు కింద పడతారు. కనుక విమానములు పరలోకములు వెళితే వాడు కింద ఫస్ట్ ఫ్లోర్ వాడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాడు, ఏం గొప్పండి. కానీ ఈ లోకం నుంచి మరో లోకానికి వెళ్ళాం. కానీ ఇక్కడున్నప్పుడు అది ఆ లోకం, అక్కడికి చేరాక ఈ లోకమే. కానీ ఎక్కడున్నా అదే తెలుసుకోండి ఇక్కడ. అందుకే లోకాలకి ఏమీ లెక్కలేదు. కనుక అవి ముక్తులు కావు. లోకాలకు వెళ్ళడం మళ్ళీ కింద పడ్డాలే, అయితే ఇక్కడికంటే బెటరు. కానీ మళ్ళీ కిందకు వస్తున్న క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నాడు కదా భగవానుడు. కానీ అది ముక్తి కాదు. ముక్తి అంత గొప్పదంటే మళ్ళీ వెనక్కి రానివ్వదు. మళ్ళీ వెనక్కి ఎప్పుడు రావు? విశ్వాన్ని దాటిపోతే వెనక్కి రావు. మరి వెనక్కి రాని స్థితికి వెళ్ళాలంటే ఏం చేయాలి? మన విశ్వం దాటిపోవాలి. ఎలా దాటిపోతూ ఉన్నది విశ్వంలో. కనుక ఉన్నది విశ్వంలో కనుక విశ్వమే విష్ణువు అని తెలుసుకుంటూ తెలుసుకుంటూ క్రమంగా విశ్వాన్ని విడిచి విష్ణువులోకి వెళితే మరి వెనక్కి రావు. కనుక పట్టుకోవాల్సింది విష్ణువుని. విశ్వం దానికి ఉపకరించింది. ఇప్పుడు అది తెలుసుకో. ఇక్కడ విశ్వం ఎందుకుందయ్యా అంటే విష్ణువుని గుర్తు చేయడానికి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంత ప్రపంచం ఎందుకుంది? పరమాత్మను గుర్తు చేయడానికి. ఆయన ఉన్నాడు ఇందులో, ఆయన ఉన్నాడు ఇందులో, అది గుర్తు చేయడానికి ఉన్నది. ఇక్కడ ఉన్నవాడిని పట్టుకో. అంతే. ఒక ఇంటికి వెళ్ళారు మీరు, ఒక ఆయన్ని కలవడం కోసం వెళ్ళారు. అంతేగాని ఆ ఇంటికి ఆయన కలవడానికి వెళ్ళి గోడలో నువ్వు కూడా బిక్కురాం కదా, ఆయన్నే కలుస్తాం మనం తిన్నగా వెళ్ళి. కనుక విశ్వంలో ఆయన పట్టుకుంటున్నారు. ఆయన పట్టుకోవడమే ముక్తి అంటే ఇంకోటి కాదు, ఆ పరమాత్మని పొందుటయే. కానీ ముక్త జీవులు చేరే చోటు అది మోక్షము. మోక్షమన్నా పరమాత్మన్నా ఒక్కటే, ఇది తెలుసుకోండి. కానీ పరమాత్మ ఉండు చోటు కాదు, పరమాత్మయే మోక్షం, పరమాత్మని పొందడమే మోక్షం. కానీ ముక్తానాం పరమాగతి. కొంచెం ఆలోచన చేస్తే ఇక్కడితో అయిపోయిందండి విష్ణు శాస్త్రం. మరి ఏం చేస్తామండి మిగిలిన 18 రోజులు? ఇది బాగా పట్టాలి, అది చేయాల్సింది. కనుక భగవంతుడు అంటే చెప్పేశారు, విశ్వం విష్ణు వషట్కార భూతభవ్య భవత్ప్రభు. దేశము కాలము అయిపోయింది. అందులోని జీవులు వాటి మీద ఎంత పట్టుందంటే ఆయనకి భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూత భావన ఎంత పెట్టుకున్నాడు. చిన్న సంసారం పెట్టుకుంటేనే బోల్డ్ అంటుతుంది, అవునా లేదా? ఉన్నదో ముగ్గురో నలుగురో, కానీ ఒక్క పూట విశ్రాంతి ఉండదు. ఎందుకంటే అశాంతి, అవే ఆలోచనలు. ఒక చిన్న సంసారం పెట్టుకుంటేనే ఎంత, అలాంటిది ఎంత జగత్తు ఏర్పరిచి అన్నిట్లో కూర్చున్నవాడు ఎన్ని అంటాలో ఏవి అంటావు. అది గొప్పతనం. భూతాత్మ పరమాత్మ చ. కనుక అటువంటి వాడిని పట్టుకుంటే నువ్వు ఇందులో ఉన్నా అంటకుండా ఉండగలవు, ఎక్కడికో పారిపోనక్కర్లేదు. ఎందుకంటే వాడు ఎక్కడో లేడు కనుక.
అది దీనిలో చెప్తున్న అందం. అప్పుడు అదే ముక్త జీవులు అక్కడికే వెళతారు. అంతేగాని ఇవన్నీ దాటిపోయి ఎక్కడికో వెళ్ళిపోవడం కాదు, ఇక్కడ ఉంటూనే వీటిని దాటగలుగుతున్నాడు. దాటగలిగి అందులోనే ఉంటూ జగత్తునంతటిని ఆనందంగా చూస్తూ తృప్తిగా ఉంటాడు. ఎందుకంటే అంతా విష్ణువే, లోపల విష్ణు, బయట విష్ణు, మొత్తం విష్ణువే. అది విశ్వం కాదు, విష్ణువే. విశ్వం కూడా విష్ణువే. ఆ స్థితిలో ఉన్నాడు. కనుక ముక్తానాం పరమాగతి, ముక్తులకు పరమమైన గతి అతడు. ఇది అందమైన మాట. అదే యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ, ఎక్కడికి చేరితే తిరిగి వెనక్కి వెళ్ళరో అది నా స్వరూపము, అది నా స్థానము అన్నాడు కదా, అదే ముక్తానాం పరమాగతి అంటే అర్థం.